దానవులకు నిర్దేశించిన నివాసమైన ఆ పాతాళ లోకమునకు తిరిగిపో. ఇచ్చట నీ స్వార్థమేది సిద్ధించబోదు.
ఇప్పుడిక నిన్ను పొందనిచో మా జీవితము వ్యర్థము సుందరి. మా మాటని ఒప్పుకో, మా ప్రేమ నిమంత్రణని స్వీకరించు. మేము జీవితాంతము నీ చరణదాసునిగానే ఉండిపోయేదము.
Mahishasur, ఇక నీవు నేను లేక జీవించియుండలేకున్నా నాతో యుద్ధము చేయి. నీవు ఆ యుద్ధమందు నన్ను గెలిచిన ఎడల నేను ఇక శాశ్వతముగా నీదాననయ్యెదను.
ఓ సుందరి, నీ వంటి కోమలాంగిపై ప్రహారము చేయుటకు మా మనస్సు అంగీకరించుటలేదు.